హలో అండి, మీరు ఇంతవరకు మార్కెట్ లో చూడని ఒక ఇన్నర్ వేర్ సెక్షన్ చూపించబోతున్నాను అండి మన అనంతపూర్ రఘువీర టవర్స్ లో శ్రీ విజయ హర్చాయిస్ నుంచి. సో గైస్, మార్కెట్ లో మీరు ఎప్పుడు చూడండి ఇన్నర్ వేర్ తీసుకొచ్చేస్తాను మీ అందరి కోసం కూడా. సో ఫస్ట్ అయితే చూడండి, మినిమైజర్ బ్రా అని చెప్పేసి కొత్తగా అయితే తెప్పించేశారండి విజయ్ గారు, విజయ హర్చాయిస్ నుంచి. ఇలా చూడండి, సో ఇది వచ్చేటప్పటికి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్రీ సైజ్ లో వస్తుంది. సో ఈ మినిమైజర్ బ్రా ఎలా వాడాలంటే చూడండి ఒకసారి, ఇలా అయిన తర్వాత బ్రా వేసుకున్న తర్వాత ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మన బాడీ అనేది ఎక్కువ ఫిట్ గా ఉంటుంది, చాలా నీట్ గా కూర్చుంటది అనమాట. స్లీవ్లెస్ బ్రా అవుతుంది, ఫ్రీ సైజ్ లో దొరుకుతున్నాయండి. సో ఇదే కాకుండా ఇలా చూడండి, ముందర front button open, imported fabric open button తో వస్తుంది అనమాట. సో చాలా మంది ఏజ్ ఉమెన్స్ కానీ ఇట్లా బ్యాక్ బుక్స్ పెట్టుకోలేమనుకున్న వాళ్ళకి కూడా వీళ్ళ దగ్గర స్పెషల్ బ్రాస్ దొరుకుతాయి. ఇదైతే కొంచెం హెల్దీ ఉమెన్ కి డీకప్ సైజ్ అనమాట. ఇది కొంచెం మంచిగా బ్రెస్ట్ అయితే లిఫ్ట్ అవుతుంది. ఇలాంటి బ్రాస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది ఫీడింగ్ ఫీడింగ్
ఇవే కాకుండా ఫీడింగ్ ఉమెన్స్ వచ్చేటప్పటికి ఇలా ఫీడింగ్ బ్రాస్ కూడా ఉన్నాయి. అన్ని కూడా స్మూత్ గా ఇంపోర్టెడ్ వస్తాయి అనమాట. ఫ్యాబ్రిక్ అంతా సూపర్ సూపర్ అయితే ఉంటుంది. సో అనంతపూర్ లో మనకు ఇన్నర్ వేర్ అంటే ఖచ్చితంగా మనకు విజయ హర్చాయిస్ గుర్తొస్తుంది అనమాట. పర్టికులర్ గా ఇన్నర్ వేర్ కోసం వీళ్ళ దగ్గర షాపే పెట్టేశారండి. సో ఇది వచ్చేసి మనకు పుషప్ బ్రా అండి. సో ఇక్కడ చూసారు కదా, ఇలా మన బ్రెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి బాగా లిఫ్ట్ అవుతుంది అనమాట ఇది వచ్చేసి. అండ్ ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, చాలా డిఫరెంట్ గా ఉంది. పైన వచ్చేటప్పటికి సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, లోపల ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ వస్తుంది. సో ఇది అప్ టు ఎఫ్ కప్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. 42 సైజ్ వరకు ఉంది ఇది item. And western wear tops కానీ అండ్ కొంచెం ఫ్యాన్సీ లా కావాలనుకున్న వాళ్ళకి అండ్ బ్రాస్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. అండ్ స్లీవ్లెస్ లో కూడా చూడండి, మొత్తం ఇట్లా డిజైన్ డిజైన్ బ్లో వచ్చేసి ఓపెన్ మోడల్ అనమాట. రెగ్యులర్ కాకుండా ఇలా డిఫరెంట్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు శ్రీ విజయ్ హర్చాయిస్ విజిట్ అవ్వాల్సిందే. షాప్ నెంబర్ వచ్చేటప్పటికి 17, 18 షాప్ నెంబర్, అనంతపూర్ అండి. ఆన్లైన్ కూడా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ పైన ఏ నెంబర్ ఉంటుంది, కాల్ చేసేసేయండి.